Biggboss season 9 లైవ్లో ఈరోజు తనూజ ఓ ఫ్రాక్ వేసుకుంటానని రెడీ అవుతుంది. కానీ ఆ ఫ్రాక్ వేసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉంటే ఇక కళ్యాణ్ అయితే ఆ ఫ్రాక్ వద్దు అన్నట్టు ఒక్క సైగ్ చేశాడు. అంతే, బ్యూటిఫుల్గా ఇక చీర కట్టుకొని అయితే వచ్చేసింది తనూజ. తనూజ ప్రతి నామినేషన్స్లో కూడా 90% శారీసే కడుతుంది. కానీ ఈరోజు బార్బీ డాల్ లాగా గౌన్ వేసుకుందాం అనుకుంది. కానీ ఇక కళ్యాణ్ అదంతా బాలేదు అనేసరికి చీరలో మెరిసిందని చెప్పాలి. ఇక చీర కట్టుకొని వచ్చేసరికి మన కళ్యాణ్ అయితే చీర కట్టుకున్న తనూజ చుట్టే తిరుగుతూ ఉంటాడు. అసలు తనూజ మాట్లాడకపోయినా కావాలని వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. తనూజ పన్నీర్ తింటావా, తనూజ చీర బాగుంది, ఈరోజు బాగున్నావు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ పాపం అక్కడక్కడే కిచెన్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక తనూజ డీమన్ పవన్ మాట్లాడుతుంటే కూడా కళ్యాణ్ మధ్యలో వెళ్ళి ఇన్వాల్వ్ అవుతూ తనూజని అలానే చూస్తూ ఉంటాడనమాట లైవ్లో. సో ఇక చీర కట్టుకున్న తర్వాత మనోడు మనసు ఆగుతుందా, ఇక చూస్తూనే ఉంటాడనమాట కళ్యాణ్ తనూజని. ఇక తనూజ లైవ్లో అయితే కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ తనకున్న ప్రాబ్లమ్స్ని అయితే సార్ట్అవుట్ చేసుకుంటుంది. ఇక ప్రజెంట్ ఎవరు సుమన్ శెట్టి గారితో అయితే మాట్లాడుతూ నామినేషన్స్లో మీ పాయింట్ని కరెక్ట్గా పెట్టండి, నామినేషన్స్లో ఎవరైనా ఎదురు మాట్లాడుతుంటే మీరు సమాధానం ఇవ్వలేకపోతున్నారు, కానీ నాగార్జున గారి దగ్గర మాత్రం మీరు సూపర్గా పాయింట్స్ పెడుతున్నారు. నాగార్జున గారు అందుకే ప్రతిసారి కూడా ఎవరి విషయంలో అయినా మిమ్మల్ని అడుగుతారు, మీరు నిజం చెప్తారని, అలానే చాలా కాన్ఫిడెంట్గా ఆన్సర్ ఇస్తారని. సో ఈసారి సొమ్ము నువ్వు అలానే ఆన్సర్ ఇవ్వాలి, నామినేషన్స్లో కూడా నువ్వు నన్ను నామినేట్ చేసినప్పుడు కూడా రివర్స్ పాయింట్ అడిగేసరికి సైలెంట్ అయిపోతూ ఉంటావు, సో అలా సైలెంట్ అవ్వకు, ఈసారి వ్యాలిడ్ పాయింట్ అయితే పెట్టు అని ఏం నామినేషన్స్ అవబోతాయి అనేది కూడా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా వెనక కొంతమంది కంటెస్టెంట్స్ రేషన్ మేనేజర్ అంటే లాస్ట్ వీక్ జరిగిన రేషన్ డిస్కషన్ అయితే ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది హౌస్లో. అయితే ఎవరు ఇమాన్యుయల్, నిఖిల్, ఇక సాయి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా రేషన్ మేనేజర్ డిస్కషన్ అయితే ఇప్పటికీ హౌస్లో చేస్తున్నారు. సో నామినేషన్స్ అయ్యే వరకు ఆ డిస్కషన్ అయితే ఉంటుంది. వన్స్ నామినేషన్ పూర్తయ్యాక కొత్త టాపిక్ అయితే బయటకు వస్తాయన్నమాట. మరి మీకు ఏమనిపిస్తుంది కళ్యాణ్పై ఫీలింగ్? కామెంట్.